మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటేనే ఆఫర్స్. మొబైల్ కొనండి, మేమందించే బెస్ట్ ఆఫర్స్ తో ప్రతిరోజు పండగ చేసుకోండి.
దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్లో గల ఎస్ఎస్ఆర్ కాంప్లెక్స్లోని సాయి చంద్రిక మొబైల్స్ షోరూమ్ నిర్వాహకులు చిన్ని వారి షాప్లో సెల్ ఫోన్స్ కొన్న వారికి ప్రోత్సాహకంగా ఈ నెల 1వ తేదీ ఆదివారం దర్శిలో లక్కీ డ్రా నిర్వహించగా 1,50,000 విలువ గల యూనికాన్ మోటార్ సైకిల్ను దర్శి మండలం తూర్పు వీరాయపాలెంకు చెందిన మాలపాటి జ్యోతి లక్కీ డ్రాలో దక్కించుకోగా దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ చేతుల మీదుగా మోటార్ సైకిల్ను అదృష్టవంతురాలైన జ్యోతికి చిన్ని ఆధ్వర్యంలో అందజేయటం జరిగింది. తహసీల్దార్ అదృష్టవంతురాల్ని అభినందించారు. తహసీల్దార్ను సాయి చంద్రిక మొబైల్స్ షోరూమ్ నిర్వాహకులు చిన్ని మర్యాదపూర్వకంగా పూలమాలలు వేసి శాలువా కప్పి సత్కరించారు.
హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom Darsi అండి. మనం నిన్న జరిగినటువంటి రెండవ యూనికాన్ లక్కీ డ్రా విన్నర్ అండి మాలపాటి జ్యోతి గారండి. మన దర్శి ఎంఆర్ఓ గారైనటువంటి డైనమిక్ యంగ్ ఎంఆర్ఓ గారండి శ్రావణ్ కుమార్ గారి చేతుల మీద కూడా మేడం గారికి మనము ఈ యూనికాన్ బైక్ అనేది మనము గిఫ్ట్ గా ఇస్తున్నామండి. లక్కీ డ్రా కూపన్ ద్వారా గెలుపొందారు. వాళ్ళకి మనం ఫ్రీగా కూడా అందజేస్తున్నాము. ఒకసారి మనము ఆ కస్టమర్ మాటల్లో, అదే విధంగా సార్ ఎంఆర్ఓ గారు కూడా శ్రావణ్ కుమార్ సార్ కూడా మాట్లాడే విధానం ఒకసారి విందామండి. ఒకసారి.
చాలా హ్యాపీగా ఉంది సార్. అనుకోలేదు వస్తుందని. మేము అసలు రాలేదు, అయినా మాకు ఫోన్ చేసి మరీ ఇచ్చారు. Thank you sir.
అందరికీ నమస్కారం. సాయి చంద్రిక కస్టమర్స్ కి, అలాగే దర్శి మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా వినూత్నమైన కార్యక్రమంలో ఎప్పుడు పరిచయం చేయడంలో శ్రీ సాయి చంద్రిక మొబైల్స్ వారు ముందుంటారు. అలాగే వినూత్నమైన కార్యక్రమంలో నిన్న ఏర్పాటు చేసిన పిటిఎస్ కళ్యాణ మండపంలో లక్కీ డ్రా ఎవరైతే అంటే హైయెస్ట్ అమౌంట్ ప్రైజ్ అంటే ఒక యూనికాన్ బైక్, ఒక సాధారణ వ్యక్తి, ఒక మహిళకి తనకే తెలియదు ఎప్పుడు ఏ మొబైల్ కొనింది తెలుసు కానీ అది లక్కీ డ్రా ఉంటుందని, లక్కీ డ్రా తనకి గెలుపొందుతుందని తెలియదు. ఆశ్చర్యంగా ఫీల్ అవుతుంది. అట్ the same time గెలిచిన తర్వాత ఎటువంటి మనం నిర్వాహకులు కూడా లక్కీ డ్రా గెలిచిన తర్వాత వాళ్ళు రాలేదని చెప్పేసి ఇంకోటి ఇంకోటి చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఆ ఎగ్జాక్ట్ గా ఏదైతే గెలిచారో, ఎంత ఎవరైతే ఉన్నారో వారికి ఫోన్ చేసి వారికి వెంటనే అందించిన సమాచారం అందించడం, తద్వారా వాళ్ళ ఆనందం నిజంగా చాలా ఆనందంగా ఉంటుంది. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బండి అనేది చాలా అవసరం. అలాగే మొబైల్ అనేది కూడా చాలా అవసరం. సో ఈ రెండు సాయి చంద్రిక మొబైల్స్ ద్వారా ఏర్పాటు అవడం అనేది హర్షణీయం. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సాయి చంద్రిక మొబైల్స్ యాజమాన్యం వారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. Thank you. Congratulations once again, Jyothi and husband. Thank you, sir. సంతోషం.